అందరికి సినయ గురించి సర్వోదయ కాలేజీ ఆ స్టూడెంట్స్ లైఫ్లో ఆయన పోరాటాలు మాకు తెలుసు నేను శ్రీనివాస్ మల్లిలో బిఆర్ కాలేజీ పాలిటిక్స్ చూస్తుంటే ఆయన సర్వోదయ కాలేజీ పాలిటిక్స్ చూసేవాడు అదేవిధంగా రాజకీయంలో కూడా పోరాటాలతోనే కొనసాగించాడు బాలకృష్ణ గారికి ఈయన వాళ్ళ సొంత సోదరుల కంటే ఈయన ముఖ్యం కోటంరెడ్డి బాలయ్య ఆయన కోటమిరెడ్డి రెడ్డి కంటే అది ఎందుకనే అటాచ్మెంట్ ఆశ్చర్యం సరే ఈరోజు సెకండ్ టైం నూడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు బాధ్యతలు స్వీకరిస్తున్నారు నేనేమంటానంటే మనకి అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ నారాయణ గారు ఆయనకి పని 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 బాబు గారు కంటే ఇంక రెండు మూడు గంటలు ఎక్కువ పని చేస్తాడు నేనేమంటానంటే నుడా నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఎంతసేపు నెల్లూరు నెల్లూరు రూరల్ కాదు ఎనిమిది నియోజకవర్గాలు అందుకని నుడాను వదిలిపెట్టి ఎండును ఏదో మార్చి నెల్లూరు డిస్ట్రిక్ట్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కింద మార్చమని చెప్పి తెలియజేస్తుంది మీకు ఒక యంగ్ మ్యాన్ మున్సిపల్ కమిషనర్గా గా నుడా వైస్ చైర్మన్ గా ఉన్నారు మీరు అందరు కలిసి ప్లాన్ చేయండి వార్ ఆర్ ఔటర్ రింగ్ రోడ్ నారాయణ గారు అనుకుంటే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది ఇప్పుడు అక్కడ నలభై వేల చిల్లర కోట్లతో టెన్ డేస్ పిలిపించేస్తున్నాడు ఐదేళ్లు మూలబడిపోయింది అమరావతి మోర్ దెన్ ఫార్టీ థౌజండ్ క్రోస్ ఏషియన్ బ్యాంక్ అంటారా వరల్డ్ బ్యాంక్ అంటారా అసలు అంత పెద్ద మొత్తం అవి చదువుతుంటే గారు రివ్యూ చేసింది ఒక అసెంబ్లీ ఒక సెక్రటేరియట్ అసెంబ్లీ పైన నిలబడితే మొత్తం ఆ జిల్లా అంతా కనిపిస్తుంది మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ ఇవన్నీ ప్లాన్ చేస్తున్నారు దాంట్లో ఒక ఐదు శాతం నెల్లూరు మీద కాన్సంట్రేట్ చేయండి నెల్లూరు ఔటర్ రింగ్ రోడ్డు ప్లాన్ చేయండి ఇంకొకటి సీనాయకు నా సలహా పచ్చదనం చెట్లు కొట్టేస్తున్నారు ఇప్పుడు నెల్లూరు చెన్నై కలకత్తా రోడ్డు అప్పుడు నేను మంత్రి గుండా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు మెడ్రాస్ చెన్నై రోడ్డు ఫస్ట్ ఫోర్ లేన్ ఫౌండేషన్ వేసినారు అప్పటి కేంద్ర మంత్రి వచ్చి అక్కడ అది అయిపోయిన తర్వాత చెట్లు నాటారు మళ్ళీ చెట్లు వచ్చినాయి నెల్లూరు విజయవాడ బోండి ఎక్కడన్నా చెట్టు కింద ఆపి పోత పోత ఇంటి నుంచి తెచ్చుకున్న క్యారియర్ భోజనమో టిఫిన్ చేయాలంటే చెట్టే కనపడుతుంది నెల్లూరు నుంచి విజయవాడ వరకు ఇప్పుడు ఆ పరిస్థితులు ఉన్నాయి నెల్లూరు నుంచి నేను అల్లీపురం పోతుంటే ఆ రోడ్డు వేయడం చేయించాము నేనే శాంక్షన్ చేయించా ఒక్క చెట్టు కనపడదు ఎందుకు చెట్లు నాటము అని అడుగుతుండా మున్సిపాలిటీ ప్లస్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ మీకుండే కోట్ల రూపాయల్లో ఎంత అవుద్ది ఆ సైడ్ ఈ సైడ్ చెట్లు నాటడానికి నేను నెల్లూరు మైపాడు రోడ్డు వెడల్పు చేయించినప్పుడు బ్యూటిఫుల్ రోడ్ చేయించాము చెట్లు నాటించాయి పుడిపోయించి ఉండే కోనసీమ ఉండేటువంటిది నెల్లూరు మైపాటి రోడ్డు ఆ పరిస్థితి మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది అంటున్నా దానికి ఏం వేల కోట్లు బడ్జెట్ అవసరం లేదు మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది అట్లే ఇంకొకటి ఓపెన్ స్పేస్ పిల్లికాయలు ఆడుకునే దానికి ఒక క్రికెట్ బ్యాట్ తీసుకుపోయి ఆడుకునే దానికి లే వేస్తే మీరు కోట్లు సంపాదించండి వందల కోట్లు సంపాదించండి కానీ టెన్ పర్సెంట్ వదిలిని అమ్మేస్తారా ఎంత దుర్మార్గం ఓపెన్ స్పేస్ ఉండనిరాడా వచ్చిన తర్వాత సరే అంతకుముందు ఏదో పంచాయతీ లేవుట్లు ఓకే ఇప్పుడు ఎందుకు టెన్ పర్సెంట్ మనం కాపాడుకోలేకపోతున్నాం దాని విషయంలో నేను సేనయ్య ఇప్పుడు చెప్పాడు కాలువలు పూడ్చిని అన్ని పట్టించుకుంటానంటే పట్టించుకో కనీసం హైడ్రా లేకుండా హైదరాబాద్లో హైడ్రా మాదిరి కాకపోయినా నెల్లూరు మాదిరికన్నా నెల్లూరు స్థాయిలో అన్నా పట్టించుకో కాలువలు కాలువ పొరంబకు మళ్ళీ బఫర్ కెనాల్ ఆ సైడ్ ఈ సైడ్ కాలువ కట్టలు ఆ సైడ్ ఈ సైడ్ బఫరు సరే అవన్నీ వదిలేసి కాలవే ఎత్తేస్తే ఏం చేయాలి ఎవరికి చెప్పుకోవాలి ఎవరి కోసం రైతుల కోసం మనం ఎన్నిళ్ళు బతుకుతాం మన బిడ్డల భవిష్యత్ ఏంటి ఓపెన్ నారాయణ గారు ఒకటే చెప్పారు ఓపెన్ స్పేస్ వదిలిపెట్టే ప్రసక్తి లేదన్నాడు నీకు సేనా అంటే ఒక అదృష్టం సాక్షాత్ అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ మన గడ్డ మీద మన మంత్రి ఇద్దరు కలిసి దున్నండి సురి గారు యాక్షన్ తీసుకోండి అట్లే మాకు మాకు బాధ అయిపోయింది అలీపూరం నుంచి రావాలంటే మధ్యలో పెంట దిబ్బలు దాటుకుని రావాలా ఈనడం పరిస్థితి దారుణం అయిపోయింది ట్రాఫిక్ జామ్ అయిపోతుంది నారాయణ గారితో చెప్తే షిఫ్ట్ చేస్తున్నామన్నారు కమిషన్ గారు లేదు సార్ విజయవాడకి మార్చేస్తున్నాము కొత్త ట్రక్కులు కొంటున్నాము ఒక్కొక్క ట్రక్కులో ముప్పై టన్నులు వెళ్ళిపోద్ది ఆ పెంట ఆ పేరే ఆగ్రహం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడంటే పెంట దిబ్బలు అవుతా అడ్రస్ చెప్పుకోవచ్చు కోసం పరిస్థితి వస్తుంది అది మార్చేసి అది మంచి గ్రీనరీ దాన్ని దేని కింద వాడతారు కాస్ట్లీయెస్ట్ ల్యాండ్ ఏదో పార్క్ చేస్తారా ఒక మ్యూజియం పెడతారు ఏం చేస్తారు చేయాలని చెప్పి వీటన్నిటిలో సీనయ ముందుండాలా నారాయణ గారి సహకారం తీసుకోవాలా ఇన్ఛార్జ్ మినిస్టర్ రామనారెడ్డి గారి సలహాలు అంతా తీసుకొని దీన్ని ఓఆర్ఆర్ ఒకటి మనకి ముఖ్యం ఎందుకంటే జనాభా పెరిగిపోయింది ఈ ఈ స్టేజ్ లో ఔటర్ రింగ్ రోడ్డు ట్రాఫిక్ ఇబ్బందులు పడుతున్నారు ఔటర్ రింగ్ రోడ్ వచ్చేటట్టు కూడా చర్యలు తీసుకోవాలని నీకు మంచి భవిష్యత్తు ఉండాలని ఆ భగవంతుడు ఆశీర్వాదాలు నా తమ్ముడు కోటల రెడ్డి శ్రీనివాసరెడ్డికి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నా నమస్కారం రామనాయ రెడ్డి గారు మాట్లాడే ముందు ఇంకా ఇందాక ఒక పేరు మర్చిపోయాం సార్ నారాయణ సార్ నెల్లూరుకి కానీ ఒంగోలుకి ఎంతో సేవ చేసినటువంటి మాగుంట కుటుంబం వాళ్ళు చేసిన దానాలు ఆ విగ్రహాల్లో కూడా మాగుంట పార్వతమ్మ పేరు కూడా చేర్చమని నారాయణ గారిని ఆనవరాయ గారిని మా మా మంత్రి